మల్కాజ్గిరి పార్లమెంటులోని కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పథకాలు గడప గడపకు తీసుకెళ్లాలని కార్యకర్తలను పట్నం సునీత మహేందర్ రెడ్డి కోరారు. సీఎం రేవంత్ రెడ్డిని పార్లమెంటు సభ్యుడిగా ప్రజలందరూ బలపరిచారని, ఎన్నికల సమయంలో ఒక శాసనసభ్యులు కూడా గెలరని వెల్లడించారు. గత ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా ధైర్యంతో కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకున్నామన్నారు. అందరి కృషి వలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలవడం జరిగిందని తెలిపారు. పార్లమెంట్లో కార్యకర్తలే తన బలం, తన బలగమని పేర్కొన్నారు. కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి తమ గెలుపును ముఖ్యమంత్రికి కానుకగా ఇద్దామని సునీత మహేందర్ రెడ్డి వెల్లడించారు.
నుంచి గణేష్ గారు మీకు ఉపాధి కల్పిస్తున్నారు కాబట్టి గణేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ముఖ్యంగా మహిళలందరూ ఉపాధి కల్పించాలంటే ఇక్కడ మనకి చాలా కంటోన్మెంట్ సమస్యలన్నీ తీర్చి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న ఈ కంటోన్మెంట్ సమస్యలన్నీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాల్వ్ అయితే తప్ప ఇంకా వేరే ఎవరు చేయలేరు. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గతంలో కంటోన్మెంట్ ఏరియాలో ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలుపొందించిన మీరు నిజంగా మీకు అందరికీ ధన్యవాదాలు. గతంలో ఎన్నో సమస్యలు ఉన్నా కూడా, ఎన్నో కేసులు పెట్టినా కూడా మీరు రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈ రోజు సీఎం అభ్యర్థిగా గుర్తింపు తీసుకొచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.